అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో school assistant social studies preparation చేస్తున్నటువంటి అభ్యర్థులు, విద్యార్థులు స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కొట్టాలంటే ఏం చేయాలి? ఈ ఉన్నటువంటి సమయంలో అంటే మనకి August, September, October, November, December. నేనైతే డిసెంబర్లో ఎగ్జామ్ ఉన్నట్టుగా నేను భావిస్తున్నాను. ఈ వీడియో చూస్తున్నటువంటి ఈ అభ్యర్థులందరూ కూడా అలాగే ఫిక్స్ అయిపోండి. అంటే కొంతమంది జనవరి అంటారు, కొంతమంది ఫిబ్రవరి అంటారు, మార్చి అంటారు. మనకు వద్దు. ఇక డిసెంబర్ ముప్పై ఒకటిని వరకు మన ప్రిపరేషన్, జనవరి ఒకటిలో రెండో ఎగ్జామ్ ఉందనుకోండి, అంటే డిసెంబర్ వరకు ఈ ఉన్నటువంటి ఐదు నెలల సమయాన్ని, యాక్చువల్గా జూలై ఈ పదిహేను రోజుల సమయం కూడా పక్కన పెడతాం, August, September, October, November, December, ఈ ఐదు నెలల సమయంలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కొట్టాలంటే ఏం చేయాలి? ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, ఇప్పటికే మీరు మీలో చాలామంది టెట్లో అత్యధిక మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు. అంటే నా దృష్టిలో అత్యధిక మార్కులు అంటే నూట ఇరవై అబవ్ వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు ఉంటారు. అలాగే కొంచెం పర్వాలేదు అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు. అంటే నూట పది నుంచి నూట ఇరవై మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. సో వీళ్ళు ప్రధానంగా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఉన్నటువంటి ఐదు నెలల సమయంలో మన స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఖచ్చితంగా కొట్టి తీరాలి. ఎందుకంటే గవర్నమెంట్ మనకి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇచ్చింది. ఎప్పుడో రెండు వేల ఎనిమిదిలో జంబో డిఎస్సి లాగా, అప్పుడు అంటే అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో జంబో డిఎస్సి, అది చెప్పాలంటే ఇది కూడా ఒక జంబో డిఎస్సి లాంటిది. ఖచ్చితంగా ప్రతి జిల్లాలో మంచి నెంబర్స్లోనే మనకి పోస్టులు కనపడుతున్నాయి సోషల్ స్టడీస్. సో ఎట్లా చూసినా ఈ ఉన్నటువంటి అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలంటే ఐదు నెలల సమయంలో మనం ఏం చేయాలి అనేది ఇక్కడ మనం గమనించుకోవాలి. ఈ ఐదు నెలల సమయంలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కొట్టాలంటే మీకు కొన్ని మార్గాలు ఉంటాయన్నమాట. అంటే మనకి ఇక్కడ మొదట ఏం చేయాలి, మొట్ట మొట్టమొదటి మెట్టు ఏమిటి, రెండవ మెట్టు ఏంటి, మూడవ మెట్టు ఏంటి, నాలుగవ మెట్టు ఏంటి. ఎందుకంటే మనం అనుసరించినటువంటి ఈ మార్గము ఖచ్చితంగా అది మనకి రెట్టింపు ఉత్సాహాన్ని ఇవ్వాలి, రెట్టింపు నాలెడ్జ్ని ఇవ్వాలి. దాంతోపాటుగా రెట్టించినటువంటి ఉత్సాహంతో ఆ యొక్క ఉద్యోగాన్ని మనం పొందేటట్లుగా ఉండాలి. చదువుతారు మీరు అందరూ, ఇప్పటికే చదువుతూ ఉన్నారు, గత కొంతకాలంగా చదువుతూ ఉన్నారు, చక్కగా ముందుకు వెళ్తూ ఉన్నారు. టెట్లో మంచి మార్కులు వచ్చినాయంటే దాని అర్థం అదే కదా. కానీ ఇప్పటివరకు ఏం చదివాము అనేది కాదండి, అన్నది కాదు ముఖ్యం. ఇప్పుడు ఎట్లా మనం స్టెప్ వేస్తున్నాం, ఎట్లా మనం ఆ రేసులోకి వెళ్ళబోతున్నాం అనేటువంటిది ముఖ్యం. ఇక్కడ మీకు దాన్ని దృష్టిలో పెట్టుకుని స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ మనం కొట్టాలంటే మొట్టమొదట మనం ఏం చదవాలి, మొదటి మెట్టు ఏమిటి? ఎందుకంటే ఏ పనికైనా తొలి మెట్టు ఎట్లా ఉన్నది అనే దాని మీదే మన యొక్క లక్ష్యం అనేటువంటిది డిసైడ్ అవుతుంది. First step is very important. పోటీ పరీక్షల్లో మనం ఈ సమయంలో మనం వేసే ప్రతి అడుగు, ప్రతి స్టెప్ కూడా కీలకమే. అందులో మొట్టమొదటి స్టెప్ మరింత కీలకం. ఇప్పుడు ఉన్నటువంటి ఐదు నెలల సమయంలో మనం ఏం చేయాలి, ఫస్ట్ ఏం చేయాలి, ఫస్ట్ ప్రాధాన్యత, మొదటి మెట్టు ఏమిటి, స్కూల్ అసిస్టెంట్ సాధించాలి అని మనం లక్ష్యం పెట్టుకుంటే మొదటి స్టెప్ ఏంటి, ఆ తర్వాత ఏంటి, ఆ తర్వాత ఏంటి, ఆ తర్వాత ఏంటి అనేది మనం ఆలోచించుకుంటే మొట్టమొదట మీరు చేయవలసింది ఏంటంటే ఖచ్చితంగా ఇంటర్మీడియట్ మీద దృష్టి పెట్టాలి. ఇప్పటికి మీరు చాలామంది బిలో టెన్త్ వరకు బాగా చదువుతారు, అది టెట్ కోసం కావచ్చు, ఇంకోటి కోసం కావచ్చు. ప్లస్ బిలో టెన్త్ వరకు ఉన్నటువంటి సబ్జెక్ట్ ఈజీగా అర్థమవుతుంది కాబట్టి నాకు నాకు తెలిసి ఈ పాటికి మీ అందరికీ దాని మీద పట్టు సాధించుంటారు. కానీ స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కొట్టాలంటే కీలకం ఏంటనమాట ఇంటర్. రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి పేపర్ని మీరు క్షుణ్ణంగా అధ్యయనం చేస్తే అందులో మనకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మధ్యలో ఇంటర్మీడియట్ నుంచి బిట్స్ ఇచ్చాడు. మూడు పేపర్లు కనుక దగ్గర పెట్టుకుని చూసుకున్నట్లయితే, అంటే సింపుల్గా చెక్ చెప్పాలంటే సగం ప్రశ్నలు బిలో టెన్త్ ఉంటే సగం ప్రశ్నలు అబౌవ్ టెన్త్ అంటే ఇంటర్మీడియట్ నుంచి ఇవ్వటం జరిగింది. ఈ ఇంటర్మీడియట్ నుంచి ఉన్నటువంటి నాలుగు శాస్త్రాల నుంచి కూడా దేన్ని తక్కువ చేయకుండా, దేన్ని పక్కన పెట్టకుండా సమప్రాధాన్యత ఇచ్చుకుంటూ వెళ్ళాడు. ఈ నాలుగు శాస్త్రాల్లో ఉన్నటువంటి ఎనిమిది సబ్జెక్టులు కూడా, అంటే ఎనిమిది అంటే ఎనిమిది పాఠ్యపుస్తకాలు, అంటే జాగ్రఫీలో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్, సివిక్స్లో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్, ఎకనామిక్స్లో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్, హిస్టరీలో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్, ప్రతి పుస్తకం నుంచి కూడా వదలకుండా ప్రశ్నలు ఇచ్చాడు. అంటే మనం ప్రిపరేషన్ చేసేటప్పుడు ఏమనుకుంటామంటే జాగ్రఫీ టఫ్గా ఉంది కదా దాన్ని బాగా చదువుదాం, హిస్టరీ ఎక్కువగా ఉంది కదా దాన్ని ఎక్కువ చదువుదాం, సివిక్స్ ఎకనామిక్స్ లాస్ట్లో చూద్దాంలే అనుకుంటాం. కానీ ఇక్కడ నాలుగు కూడా సమప్రాధాన్యత ఇవ్వాలి. గుర్తుపెట్టుకోండి విద్యార్థులు, నాలుగు శాస్త్రాలకి సమప్రాధాన్యత ఇవ్వాలి. అలాగే నాలుగు రెళ్ళు ఎనిమిది టెక్స్ట్ బుక్స్ కూడా మనం సమప్రాధాన్యతనిచ్చుకోవాలి. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చూసుకుంటే మనకి సివిక్స్, పౌరశాస్త్రం అవి ఏముంది ఇందులో మనం చదవడానికి చాలా చిరాగ్గా ఉంది అనిపిస్తుంది. లేదు కొంతమందికి లాస్ట్లో చూద్దాంలే అనిపిస్తుంది, వద్దు. అందులోంచి నిర్వచనాల నుంచి చక్కగా ప్రశ్నలు ఇవ్వటం జరిగింది, లాస్ అయిపోతాం అనమాట మనం. అలాగే ఎకనామిక్స్ తీసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎకనామిక్స్ ఏమున్నదిలే మనం ఇదంతా చిరాగ్గా ఉంది, క్లమ్జీగా ఉంది అని చదవం. అలాగే సెకండ్ ఇయర్లో ఇండియన్ ఎకానమీ మనకు వద్దులే అనిపిస్తూ ఉంటుంది. అంటే చదవడానికి ఆసక్తి ఉండదు అనమాట. ఎంతసేపు మన ఫోకస్ అంతా జాగ్రఫీ మీద పెడతాం, లేకపోతే హిస్టరీ మీద పెడతా ఉంటాం. కానీ గుర్తుపెట్టుకోండి విద్యార్థులారా, మనం ఏం చేసినా కూడా సమప్రాధాన్యత అనేటువంటిది ఇక్కడ ఇచ్చుకోవాలి, లేకపోతే మనం ఇబ్బంది పడతాం. అందుకని మీకు చెప్తాను, మొదటి మెట్టు మీరు ఇంటర్మీడియట్కి ఇవ్వాలి, ఎందుకంటే అది కీలకం కాబట్టి. మరి ఇంటర్మీడియట్కి మనం ఎట్లా ప్రాధాన్యత ఇవ్వాలి? ఇప్పుడు ఐదు నెలల సమయం ఉన్నది కదా, మెల్లగా చూద్దామంటే కాదు, మొదటి మెట్టు ఇంటర్ అన్నాను కదా, ఆ మొదటి మెట్టు కనుక మీరు ఎస్కేప్ చేశారంటే ఇబ్బంది పడిపోతాం. సో ఇంటర్మీడియట్కి మీరు పూర్తి సమయం, అంటే మీకున్నటువంటి ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది గంటల సమయం మీరు రోజు కేటాయించుకుంటే అందులో ఒక ఐదు గంటల సమయాన్ని ఖచ్చితంగా ఇంటర్మీడియట్కి ఇవ్వాల్సిందే. ఎందుకంటే మిగతాయి మనకి ఎలాగ వస్తాయి చదివితే, ఎందుకంటే ఆల్రెడీ చదువున్నారు కాబట్టి. ఇంటర్మీడియట్ రాదు. So half half of the day, half of the your preparation hours, మీరు ప్రిపరేషన్ చేస్తున్నటువంటి సమయంలో సగం సమయాన్ని ఇంటర్మీడియట్కి ఇవ్వాల్సిందే. ఇందులో ఏమాత్రం రాజీ పడే ప్రయత్నం మీరు చేయొద్దు దయచేసి. మొదటి మెట్టు అదే, దాన్ని దాటితేనే మీకు మిగతా ఉంటాయి. అదే మొదటి గండం అనమాట మనకి. ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది ఆ విషయం, చదువుతుంటారు కాబట్టి. సో ఇంకా అర్థం కాని వాళ్ళు, ఇంకా అశ్రద్ధ చేసేటోళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడైనా మేలుకుని మొదటి ప్రాధాన్యత, మొదటి స్టెప్ మనకి ఇంటర్మీడియట్, దాన్ని మనం పట్టుకోకపోతే, దాంట్లో గ్రిప్ రాకపోతే మనకు ఖచ్చితంగా దెబ్బడిపోతుంది విద్యార్థులారా. సో కాబట్టి ఇంటర్మీడియట్ మీద మీరు ఫోకస్ చేయండి. ఇక తర్వాత ఈ మెట్టు ఎక్కిన తర్వాత, ఈ మెట్టు మనం ఎక్కిన తర్వాత బాగా గ్రిప్ సాధించిన తర్వాత మనం ఏంటి నెక్స్ట్ అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది రెండవ స్టెప్, రెండవ మెట్టు, అది మెథడాలజీ, సోషల్ మెథడాలజీ అనమాట. అంటే ఇక్కడ సోషల్ మెథడాలజీ ఎంత కీలకం అంటే కంటెంట్ బాగా చదువుతారు పిల్లలు, అలాగే మిగతా జీకే కరెంట్ అఫైర్స్ కానీ ఇంకోటి కానీ మంచి స్కోర్ చేస్తూ ఉంటారు. చాలామందికి సోషల్ మెథడాలజీలో సరైనటువంటి స్కోర్ రాదు. ఇచ్చినటువంటి నాలుగు ప్రశ్నలు సారీ ఇచ్చినటువంటి నాలుగు ఆప్షన్స్ కూడా ఒకే మాదిరి కనిపిస్తూ ఉంటాయి. ఏది పెట్టాలి, ఏది రైటో ఏది రాంగ్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి కదా అనిపిస్తుంది. అంటే మీ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు నాలుగు ఆప్షన్స్ కరెక్ట్గానే కనపడుతుంటాయి, లేదా రెండు మూడు ఆప్షన్స్ కనపడుతూ ఉంటాయి, లేదా కొన్ని సందర్భాల్లో నాలుగు ఆప్షన్లు ఏది పెట్టాలో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఎందుకు వస్తుంది అంటే మీరు మెథడాలజీని సరిగ్గా చదవలేకపోవటం, సరిగ్గా అర్థం చేసుకోలేకపోవటం, సరిగ్గా దాన్ని అప్లై చేసుకోకపోవటం. ఎప్పుడైతే మనం సరిగ్గా చదువుతామో, సరిగ్గా అర్థం చేసుకుంటామో అప్పుడు మెథడాలజీ మనకి బాగా వస్తూ ఉంటుంది. అందుకనే నేను ఈ మెథడాలజీ చాలా కీలకమైన ఉద్దేశంతో నేను మురళీధర్ classroom యాప్లో మెథడాలజీ క్లాసులు క్షుణ్ణంగా నీట్గా మీ అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. ఎవరైనా ఉంటే ఆ క్లాసులు తీసుకోండి, మూడు వందల రూపాయలకే చాలా చవకగా మీ అందరికీ అందిస్తాను. ఎందుకంటే మీరు ఉద్యోగంలో స్థిరపడాలనేటువంటి ఉద్దేశంతో. సో మురళీధర్ classroom యాప్ని ప్లే స్టోర్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకుని అందులో క్లాసులు ఉంటే తీసుకోండి. ఇక్కడ ఎందుకు చెప్తున్నాను మెథడాలజీ మనకి రెండో మెట్టుగా అంటే దీనికి ఉండేటువంటి ప్రాధాన్యత అది.
నేను అంటే డిసైడ్ ఫ్యాక్టర్ అనమాట. అది నీ జీవితాన్ని డిసైడ్ చేసేటువంటి ఫ్యాక్టర్. అది నువ్వు కంటెంట్ మీద గ్రిప్ ఉన్నా, ఇంకొక విద్యా దృక్పథాల మీద లేదా సైకాలజీ మీద, కరెంట్ అఫైర్స్ మీద గ్రిప్ ఉన్నా కూడా నీకు గ్రిప్ మెథడాలజీలో లేకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటావు అనమాట. సో దాన్ని చాలా జాగ్రత్తగా మీరు చదువుకోవాలి. ఇక్కడ మనకి సుదీర్ఘమైనటువంటి సమయం ఉన్నది, అంటే ఐదు నెలల సమయం ఉన్నది. ఈ ఐదు నెలల సమయంలో మీరు మెథడాలజీని చదివితే అటు టెట్ కవర్ అవుతుంది, అలాగే డిఎస్సి కూడా కవర్ అవుతుంది. ఎందుకంటే ఇంచుమించుగా మెథడాలజీ అంతా ఒకటే కాబట్టి. ఎప్పుడైతే మీరు మొదటి నుంచి ఒక మెథడాలజీకి ఒక కొంత సమయాన్ని కేటాయించి, ఒక రెండు గంటల సమయాన్ని కేటాయించి ఒక పద్ధతి ప్రకారం మీరు చదువుతూ వెళుతూ ఉంటే అది ఈజీగా అర్థమవుతుంది. మీరు ఎలా చదవాలి మెథడాలజీ అంటే, మనకి మెథడాలజీ పుస్తకం నేను నేను అనుసరించేటువంటి వ్యూహం, ఎక్కువ మంది అనుసరిస్తున్నటువంటి వ్యూహం ఏంటంటే మెథడాలజీ పుస్తకం డివైడ్ అండ్ రూల్ పాలసీని ఫాలో అవ్వాలి. ఉన్నటువంటి మూడు వందల పేజీల పుస్తకమైనా నాలుగు వందల పేజీల పుస్తకమైనా రోజుకు కొన్ని పేజీలు చొప్పున మీరు ఒక నెల రోజులు టార్గెట్ పెట్టుకోండి, లేకపోతే కొన్ని కొన్ని ఒక నలభై రోజులు టార్గెట్ పెట్టుకోండి. ఇప్పుడు నెల రోజులు టార్గెట్ పెట్టుకుందాం, మూడు వందల పేజీల పుస్తకం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. నెల రోజులు టార్గెట్ పెట్టుకుంటే రోజుకు ఒక పది పేజీలు చొప్పున మీరు చదువుతూ దాన్ని అర్థం చేసుకోవాలి. చదివిందే చదువుతూ ఉండాలి, ఎక్కువసార్లు రిపిటేషన్ చేయాలి. కనీసం ఈ ఐదు నెలల కాలంలో డిసెంబర్ నాటికి మీకు మెథడాలజీ పుస్తకం ఒక పది సార్లు అయినా రివిజన్ అవ్వాలి, పది పదిహేను సార్లు రివిజన్ అవ్వాలి. ప్రతి పాఠము కూడా ఒక పది సార్లు కంటే ఎక్కువ రివిజన్ అవ్వాలి. అలా రివిజన్ అయినప్పుడు, అలా ఎక్కువ సార్లు చదివినప్పుడు, పునరభ్యాసనం బాగా చేసినప్పుడు అది మీ మెదడులో బాగా నిక్షిప్తం అవుతుంది, కాన్సెప్ట్ బాగా తెలుస్తుంది. దాంతోపాటుగా నా వీడియో క్లాసులు కనుక చూసినట్లయితే మీరు మొత్తం దాని మీద కంప్లీట్ స్ట్రక్చర్, కంప్లీట్ అవగాహన, అనాలిసిస్ అంతా చేయగలుగుతారు. దాని మీద ఎటువంటి ప్రశ్నలు వచ్చినా మనం చేయగలుగుతుంటాం విద్యార్థులారా. సో అందుకని మీరు రెండవ స్టెప్, రెండవ మెట్టు ఏంటంటే మనకి మెథడ్స్ మీద, సోషల్ మెథడ్ మీద మనకి పట్టు సాధించాలి. సో ఎలా చదవాలో చెప్పాలి. మరి దీనికి ఈ రెండవ మెట్టుకి అవసరమైనటువంటి ఏం చదవాలి? మెథడాలజీలో మనకి బీఈడికి సంబంధించినటువంటి సోషల్ మెథడాలజీ పుస్తకం రెండు వేల పద్నాలుగు చూడాలి, అలాగే రెండు వేల పంతొమ్మిది చూడాలి. మరి డిఎస్సి నోటిఫికేషన్ తర్వాత మీకు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు బట్టి రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి రెండు కొత్త పుస్తకాలు కూడా semester one, semester two books కూడా మీరు చదవాల్సి ఉంటుంది. అంటే ఈ రెండు చదివితే ఇది మనకు పెద్ద విషయం కాదు, చాలా ఈజీ అనమాట. ఈ రెండు కష్టం విద్యార్థులారా. అవి క్రమబద్ధంగా చదివి అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకోలేకపోతే ఖచ్చితంగా వీడియో క్లాసులు చూడండి, మీకు అది హెల్ప్ చేస్తాయి, అందులో ఏమాత్రం డౌట్ లేదు. సో వీడియో క్లాసులు చూడటం, టెక్స్ట్ బుక్స్ చూడటం, దాంతోపాటుగా ప్రాక్టీస్ టెస్ట్ చేయటం. మేము ఎలాగ ఆన్లైన్ exams పెడతాం కాబట్టి అందులో జాయిన్ అవుతే మీరు మెథడాలజీ exams కూడా మీరు రాస్తూ ఉన్నప్పుడు మీకు కంప్లీట్ అవగాహన అనేటువంటిది అందులో వస్తుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, మొదటి మెట్టు ఇంటర్మీడియట్ ఎంత ప్రాధాన్యత ఎంత దానికి ఉన్నదో, అలాగే రెండవ మెట్టు మెథడాలజీకి కూడా అంతే ఉండదు. సో మీరు సగం సమయాన్ని ఇంటర్మీడియట్ కేటాయించమనండి మీరు ప్రిపరేషన్ చేసే దాంట్లో, ఇంకా మిగతా దాంట్లో ఒక ఫార్టీ పర్సెంట్ సమయాన్ని ఖచ్చితంగా మీరేం చేయాలి, మెథడ్స్ కేటాయించాలి. సమయం ఉంది కాబట్టి మనకు మంచి సమయం అన్నమాట ఇది. ఒక ఐదు నెలల సమయం అనేది అద్భుతమైనటువంటి సమయం. కంప్లీట్గా మీరు పూర్తిగా మీరు ఏదైనా పనులు చేస్తున్నా, పార్ట్ టైం జాబులు చేస్తున్నా, ఇంకోటి చేస్తున్నా, స్కూల్లో చేస్తున్నా, ఆఫీసుల్లో చేస్తున్నా, లేకపోతే ఇంకోటి ఏదైనా చేసుకుని వదిలేసేయండి అందరినీ. ఎటువంటి మొహమాటాలు పోకుండా వదిలేసుకోండి. వదిలేసుకుని నిక్కచ్చిగా నిజాయితీగా పద్ధతిగా కూర్చుని మీరు చదివే ప్రయత్నం చేయండి. ఎందుకు రాదో చూద్దాం. ఓకే, కంప్లీట్ సమయాన్ని మీరు కేటాయించాలి. మనం ఒకటి కావాలని కోరుకుంటున్నామంటే అది పొందడానికి దానికి అవసరమైనటువంటి సమయాన్ని మనం కేటాయించాలి. లేకపోతే ఎట్లా వస్తుంది మనకి? నేను అప్పుడప్పుడు చదువుతున్నా, నాకు ఉద్యోగం కావాలంటే వస్తుందా? ఎట్టి పరిస్థితుల్లో రాదు. నువ్వు ఎంత సమయాన్ని కేటాయించావో, నువ్వు ఎంత ఆ సమయాన్ని దానికి వెచ్చించి దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి చదువుతున్నావో, నువ్వు ఎంత శ్రద్ధ పెట్టి చదువుతున్నావో అంత శ్రద్ధతో అంత శ్రద్ధ పెట్టిన తర్వాత అది వస్తుంది. నేను అప్పుడప్పుడు చూస్తాను, అప్పుడప్పుడు చదువుతానంటే నువ్వు చదవటం అనవసరం. శుభ్రంగా నువ్వు ఇంకో జాబు ఇంకో జాబు చూసుకోవటం అనేటువంటిది అది నీకు అవసరం, అంతే తప్ప నేను సమయం కేటాయించిన అప్పుడప్పుడు చదువుతానంటే అయ్యేటి పని కాదు విద్యార్థులారు, గుర్తుపెట్టుకోండి. సో మొదటి మెట్టు ఏంటి చూసాం, రెండవ మెట్టు ఏంటి చూసుకున్నాం. ఇక మనం తెలుసుకోవాల్సింది మూడవ మెట్టు, నాలుగవ మెట్టు. ఇక్కడ ఏం చేయాలి, అక్కడ ఏం చేయాలి అనేది తెలుసుకోవాలి. దానికంటే ముందు మీకు ఒక చిన్న విషయం, అంటే మూడో మెట్టు నాలుగో మెట్టులోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న విషయం. మీలో ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కనుక ప్రిపరేషన్ చేస్తూ ఉన్నట్లయితే muralidhar classroom app ద్వారా మేము ఆన్లైన్లో exams నిర్వహిస్తున్నాం. కేవలం స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ వారికి మాత్రమే. ఇక్కడ మనం స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో ఉండేటువంటి ఆల్ సబ్జెక్ట్స్కి ఇక్కడ నిర్వహిస్తాం అనమాట. సో మీకు విల్లింగ్ అనుకున్నట్లయితే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో మా యాప్కు సంబంధించినటువంటి లింక్ ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి లింక్లో. అలాగే వాట్సాప్ కూడా లింక్ ఉన్నది, టెలిగ్రామ్ లింక్ ఉంది. మీరు అందులో చేరినట్లయితే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ చెప్తాను. ఇక్కడ టెట్ కోసం ప్రత్యేకమైనటువంటి ఆన్లైన్ బ్యాచ్ నిర్వహిస్తున్నాం, exams బ్యాచ్. అలాగే డిఎస్సి కోసం ప్రత్యేకమైనటువంటి ఆన్లైన్ exams బ్యాచ్ నిర్వహిస్తున్నాం. సో రెండు కూడా రాయాలి అనుకుంటే మరీ మంచిది, ఎందుకంటే ప్రాక్టీస్ ఎక్కువ అవుతుంది కాబట్టి. లేదు పురాగమైన డిఎస్సి ఎగ్జామ్ రాస్తామంటే డిఎస్సి బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వండి. అయితే నేను ఇచ్చే సలహా ఏంటంటే రెండు కూడా చూసుకోవడం అనేటువంటిది చాలా అంశం. ఎందుకంటే మనకు కంటెంట్ టెట్కి డిఎస్సికి ఒకటే, అలాగే మెథడ్ టెట్కి డిఎస్సికి ఒకటే, అలాగే సైకాలజీ మనకు టెట్కి డిఎస్సికి ఇంచుమించుగా ఒకటే అవుతుంది. ఈ మూడు కవర్ అవుతాయి అన్నమాట. ఇది మనం మొదటి నుంచి మనం టెట్లో జరిగినటువంటి ప్రాక్టీస్ని అలాగే డిఎస్సిలో జరిగిన exams ప్రాక్టీస్ని మనం బాగా ఉపయోగించుకున్నట్లయితే మీకు ఎక్కువ ఉపయోగం ఉంటుంది. ఎంత ప్రాక్టీస్ చేసామనేటువంటి చాలా కీలకం. ఎంత చదివామన్నది కాదు, ఎంత ప్రాక్టీస్ చేసాం, ఎన్ని బిట్లు మనం రైట్ చేయగలుగుతున్నాం, ఎక్కడ మనకు తప్పు అవుతుంది, ఇవన్నీ కూడా మన యొక్క మెమరీని టెస్ట్ చేస్తే మన మెమరీ పవర్ని పెంచుతాయి అన్నమాట విద్యార్థులు. మన తడబాటుని, మన లోటుపాటుని, మన తప్పుల్ని సరిదిద్దుకోవడానికి ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటి మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. పైగా మేము స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ మీదే నిర్వహిస్తాం, మిగతా మిగతా చేయం, ఎస్జిటి కానీ ఇంకోటి కానీ మేము చేయం. కేవలం దాని మీద ఉంటుంది మా ఫోకస్ అంతా.
కాబట్టి మీకు అది న్యాయం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ రెండు బ్యాచెస్లో జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. ఇక మనం మూడో మెట్టు నాలుగో మెట్లు ఏం చేద్దామో చూద్దాం. మెట్లు అయిన తర్వాత ఇక మూడవ మెట్టు ఏంటి అంటే అది సిక్స్త్ టు టెన్త్లో ఉన్నటువంటి కంటెంట్ అనమాట. అఫ్కోర్స్ ఇప్పటికి మీరు చాలా చదువు ఉంటారు, కాదంటలేదు. ఎందుకంటే ఎప్పుడో వచ్చింది నా చిన్నప్పుడు డిఎస్సి నోటిఫికేషన్, ఇప్పుడు ఇప్పుడు వచ్చింది మళ్ళీ చాలా సమయం అయిపోయింది, ఐదారు సంవత్సరాలు అయిపోయింది. ఈ సంవత్సరాల్లో మీరు ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు చదివి ఉంటారు, కాదంటలేదు. అయితే ఇక్కడ జరిగినటువంటి మార్పుల్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆరు ఆరు నుంచి పది గతంలో చదువున్నాం, మధ్యలో టెక్స్ట్ బుక్స్ మారే, మళ్ళీ చదివాం, మళ్ళీ రీసెంట్గా మళ్ళీ టెక్స్ట్ బుక్స్ మారే. ముఖ్యంగా ఎనిమిదో తరగతి టెక్స్ట్ బుక్స్ మీరు చూసుకున్నట్లయితే మూడు టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. తొమ్మిదో తరగతి టెక్స్ట్ బుక్స్లో నాలుగు టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. మరి ప్రస్తుతానికైతే టెట్కి అయితే పదవ తరగతికి పాత పుస్తకం అని చెప్పాడు. మరి డిఎస్సి కూడా అదే ఉంటుందా అంటే నాకు డౌటే, నాకైతే డౌటే. ఎందుకంటే డిఎస్సి మరి అది ఒక ఐదు నెలల తర్వాత జరగబోతుంది కాబట్టి ఐదారు నెలల తర్వాత ఖచ్చితంగా టెన్త్ క్లాసు కొత్తది పెట్టాడంటే దీనికి మళ్ళీ ఒక నాలుగు టెక్స్ట్ బుక్స్ ఉంటాయి. మరి ఇవన్నీ కొత్తవే కదా అందరికీ. ఒక నాలుగు నాలుగు రెండు నాలుగు ఎనిమిది, ఎనిమిదినే మూడు, పదకొండు టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. సిక్స్త్లో ఒకటి, సెవెంత్లో ఒకటి. మరి ఇన్ని టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. పైగా మీరు ఎయిత్ క్లాస్ హిస్టరీ చదివినా, నైన్త్ క్లాస్ హిస్టరీ చదివినా, టెన్త్ క్లాస్ హిస్టరీ చదివినా ఇక బుర్ర పాడైపోతుంటుంది అనమాట. ఏంటి అసలు చాలా సబ్జెక్ట్ అంతా క్లమ్జీగా ఉంది, చిరాగ్గా ఉంది, అసహనం మీకు పెరిగిపోతూ ఉంటుంది. అందుకే చెప్తున్నాను, అది మూడవ మెట్టు అనమాట మీకు. అది అది చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. ఇంటర్మీడియట్ మీరు మొదట చదవటం మూలంగా మీకు ఏమవుతుందంటే ఇక్కడ ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటి ఈ క్లమ్జీ, నైన్త్ క్లాస్లో ఉన్నటువంటి గందరగోళం, టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి ఈ మామూలు చిరాగ్గా ఉండేటువంటి హిస్టరీ సబ్జెక్టు మీకు క్లియర్ కట్గా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే దాని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆల్రెడీ మనం మొదటి మెట్లోనే ఇంటర్మీడియట్ అంతా చదువు ఉంటాం కాబట్టి అది మీకు ఈజీగా అర్థమవుతుంది. ఎన్నో అంశాలు మీకు నైన్త్ క్లాస్లోను టెన్త్ క్లాస్లోను కొత్తవి తగులుతూ ఉంటాయి, కొత్త కొత్త పేర్లు తగులుతూ ఉంటాయి, కొత్త కొత్త పద్ధతులు తగులుతూ ఉంటాయి హిస్టరీ చదివినప్పుడు. అలాగే జాగ్రఫీ అయినా, అలాగే సివిక్స్ అయినా, ఎకనామిక్స్ అయినా అలా వస్తూ ఉంటాయి. వాటిని అర్థం చేసుకోవాలంటే దాని బ్యాక్గ్రౌండ్ ఏంటనేది మనకు తెలియాలి. ఆ బ్యాక్గ్రౌండ్ మనకు మొదటి మెట్లో ఇంటర్మీడియట్ చదివినప్పుడు వస్తుంది విద్యార్థులారా. ఇక్కడ మీరు ఖచ్చితంగా మూడవ మెట్టుగా సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉన్నటువంటి సబ్జెక్ట్స్ మీద, టెక్స్ట్ బుక్స్ మీద మీరు ఫాలోఅప్ చేసుకోవాలి. ప్రతి పాఠాన్ని క్షుణ్ణంగా చదవాలి. పాఠం అంటే ఒక ఒక పాఠంలో ఉండేటువంటి మ్యాటర్, ఒక పాఠంలో ఉండేటువంటి డయాగ్రామ్స్, బొమ్మలు, ఒక పాఠంలో ఉండేటువంటి గ్రాఫులు, అది పై గ్రాఫ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఒక పాఠంలో ఉండేటువంటి స్టోరీ బోర్డ్ ఐటమ్స్ ఉంటాయి, అవి కూడా చదవాలి. టెక్స్ట్ బుక్లో ఉన్న మ్యాటర్ మేము చదువుతాం, బాక్సుల్లో ఉన్న మేము చదవం. అక్కడ ఇచ్చినటువంటి గ్రాఫులు కానీ ఇంకో దాంతో మాకు పని లేదు, అక్కడ ఇచ్చినటువంటి మ్యాపులతో మాకు పని లేదు, అక్కడ ఉన్నటువంటి బొమ్మలతో మాకు అసలు పని లేదంటే అయ్యేటి పని కాదు. ఖచ్చితంగా అవన్నీ చూడవలసిందే. గుర్తుపెట్టుకోండి, సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉన్నటువంటి ప్రతి పేజీలో ఉన్నటువంటి డేటా మన బుర్రలో ఉండాలి. అది జనాభాకు సంబంధించి కావచ్చు, ఎకనామిక్స్లో ఉన్నటువంటి అంశం కావచ్చు, హిస్టరీలో ఉండేటువంటి అంశాలు కావచ్చు, జాగ్రఫీలో ఉండే అంశాలు కావచ్చు. మన జాగ్రఫీలో అనేక రకాల వన్యప్రాణుల సంరక్షణ కేంద్రాలు కనపడుతుంటాయి. పశుపోషకుల పాఠం తీసుకుంటే ఆఫ్రికా ఖండంలో ఉన్న పశుపోషకులు, ఇండియాలో ఉన్నటువంటి పశుపోషకులకు సంబంధించినటువంటి పటాలు మనకు కనపడుతుంటాయి. సిక్స్త్ క్లాసులో మన భాషల పాఠం తీసుకున్నట్టయితే అందులో భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ భాష మాట్లాడుతున్నారు అనేటువంటి ఒక మ్యాప్ ఉంటుంది. దాన్ని చూసుకుని ఆ పటాన్ని దగ్గర పెట్టుకుని ఆ భాష ఏ రాష్ట్రంలో మాట్లాడుతున్నారు ఏమిటి అనేటువంటిది మనకు తెలియాలి. అలాగే సౌర కుటుంబం మొదటి పాఠం చూసుకున్నట్లయితే గ్రహాల భ్రమణం, గ్రహాల పరిభ్రమణం సంబంధించినటువంటి ఒక బాక్స్ ఐటెం కనపడుతుంటుంది. ఇవన్నీ మనకు అవసరం లేదా అంటే కదా, అవసరం ఉంటుంది. అలాగే ఇంకోటి గుర్తుపెట్టుకోండి, సిక్స్త్ నుంచి టెన్త్ వరకు చదివేటప్పుడు అభ్యాసాలు కూడా మీరు చూడాలి. ప్రశ్నలు, పాఠం వెనకాల వచ్చేటువంటి ప్రశ్నలు, ఎక్సర్సైజ్, దాంతోపాటుగా ప్రాజెక్టుల్లో ఉండేటువంటి మ్యాటర్లు కూడా మీరు స్టడీ చేయాలి. అంటే సింపుల్గా చెప్పాలంటే మొదటి పేజీ నుంచి చివరి పేజీ వరకు ఉన్నటువంటి ప్రతిదీ కూడా మీరు చదవాలి. మరీ చెత్తగా ఉంటే కొట్టేసేయండి, అంటే మళ్ళీ తర్వాత చదివేటప్పుడు మనకు స్పీడ్గా వెళ్తుంది కాబట్టి మరీ చెత్త ఉందనుకో దాన్ని ఇంటికి కొట్టేసేయండి. ఇంకా రెండోసారి చదివేటప్పుడు మనకు స్పీడ్గా పోతూ ఉంటుంది అన్నట్టు. కానీ మొదటిసారి చదివేటప్పుడు చెత్త అయినా సరే ఏమైనా సరే అన్నీ నీట్గా చదువుకుంటూ మీరు వెళ్ళాలి విద్యార్థులారు. ఇది మూడవ మెట్టు, ఇది కీలకమైనటువంటి అంశాలు. ఇక తర్వాత ఈ మూడు అయిన తర్వాత ఈ మూడు గనక మీరు పద్ధతిగా వెళ్ళారంటే ఖచ్చితంగా మీరు సెవెంటీ పర్సెంట్ విజయానికి మీరు దగ్గరకు వచ్చేసినట్టే. వెళ్ళవలసినటువంటి వంద కిలోమీటర్ల దూరంలో డెబ్బై కిలోమీటర్లు మీరు వెళ్ళిపోయినట్టే. డెబ్బై కిలోమీటర్లు వెళ్ళిపోయారంటే గేట్ ఉన్నది, ఇంకా ఈజీగా మనం క్లోజప్ చేసేస్తాం అనమాట. ఇక తర్వాత మనం గమనించుకోవాల్సింది పిఐ, మరి సైకాలజీ ఉంటే కనుక సైకాలజీ, అలాగే జీకే అండ్ కరెంట్ అఫైర్స్. ఈ మూడు మనం మాట్లాడుకున్నట్లయితే ఎవరైతే టెట్ ప్రిపరేషన్ చేస్తూ ఉంటారో, ఇప్పుడు టెట్ ప్రిపరేషన్ చేస్తూ డిఎస్సి ప్రిపరేషన్ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ సైకాలజీ మీద గ్రిప్ అనేటువంటిది వస్తూ ఉంటుంది. ఒకవేళ ఓన్లీ పురాగా డిఎస్సి మీద ఉన్నా కూడా సైకాలజీ కూడా చూస్తూ ఉండండి. ముఖ్యంగా అభ్యాసం అనేటువంటి పాఠం ఒకటి, అలాగే మూర్తిమత్వం అనేటువంటి పాఠం ఒకటి, ఈ అభ్యాసన సిద్ధాంతాలు, వీటి మీద కాస్త స్టడీ చేస్తూ ముందుకు సాగండి. ఇక పిఐఈ ఉంది కదా, ఈ విద్యా దృక్పథాలు, దీనికి సంబంధించి ఏదో ఒక బుక్ తీసుకోండి, మంచి బుక్ ఏదో ఒకటి తీసుకోండి. మన మార్కెట్లో చాలా పుస్తకాలు ఉన్నాయి విద్యార్థులారా. ముఖ్యంగా మన జంగం విశ్వనాథ్ గారి పుస్తకం ఒకటి బాగున్నది బుక్, అవి తీసుకోండి. అలాగే చాలా ఉన్నాయి. ఏదో ఒక బుక్ తీసుకుని మీరు దాన్ని ఒక బుక్ని వంద సార్లు చదవండి, ఒక పాఠాన్ని పది పదిహేను సార్లు చదవండి. ఎందుకంటే విద్యా దృక్పథాల్లో ఎక్కువ మ్యాటర్ అంతా కూడా మనం ఎక్కువ బైహార్ట్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. అనేక కమిటీల యొక్క రిపోర్ట్లు ఉంటవి, అనేక విధానాలు ఉంటవి, ఏ కమిటీ ఏ సూచన చేసింది అనేటువంటిది ఉంటుంది, అలాగే స్వతంత్రం తర్వాత వచ్చినటువంటి పరిణామాలు ఏంటి అనేటువంటిది, ఇలా చాలా మ్యాటర్ ఉంటుంది మనకి విద్యా దృక్పథాల్లో. అదంతా మనకి రావాలంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ అనేటువంటిది పుస్తకం చదవాలి. దాని అంటే మొదట మీరు అకాడమీ బుక్స్ చదవండి మీ దగ్గర ఉంటే, లేకపోతే మార్కెట్లో దొరికే బుక్ తీసుకుని దాన్ని పదే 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 చదువుతూ అక్కడ ఇచ్చేటువంటి ప్రాక్టీస్ బిట్స్ కూడా ప్రాక్టీస్ చేసినప్పుడు మీకు అందులో గ్రిప్ వస్తుంది. మనకి ఐదు మార్కులు కావచ్చు, లేదా పది మార్కులు కావచ్చు, ప్రతి బిట్టు ఇంపార్టెంటే. ఎక్కడైతే ప్రశ్న వచ్చేటువంటి అవకాశం ఉంటుందో, ఏ పాఠం అయితే మనకు చిరాకుగా అనిపిస్తుందో దాన్ని ఎక్కువ చదవాలి. మనకు చిరాకుగా ఉన్నటువంటి అంశాల మీదే ప్రశ్నలు వస్తూ ఉంటాయి డిఎస్సిలో సాధారణంగా. అలా అలా మీరు విద్యా దృక్పథాల మీద అదే మాదిరిగా చక్కగా సైకాలజీ మీద దృష్టి పెట్టండి. ఇక తర్వాత అదే మెట్లో మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్. ఇక దీని గురించి చెప్పాలంటే, జీకే గురించి చెప్పాలంటే దీనికి మీరు ఎక్కువ సమయాన్ని కేటాయించడం అనేది అనవసరం. ఎందుకంటే మీరు చదివినా అదొక సముద్రం, దానికంటే మీరు కంటెంటో మెథడో చదువుకుంటే ఉత్తమం. అలాగని చదవకుండా ఉంటే అరే నేను జీకే చదవలేకపోయానే అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి రోజుకు ఒక గంటో లేకపోతే ఒక అరగంటో ఏదో ఒక బుక్ తీసుకుని చక్కగా దాన్నే చదవండి. మార్కెట్లో చాలా ఉన్నాయి జీకే బుక్స్. మనకి ఏమొద్దు, మనం గ్రూప్స్ కానీ సివిల్స్ కానీ ప్రిపరేషన్ చేయట్లేదు, ఇక్కడ కేవలం డిఎస్సి కోసం ప్రిపరేషన్ చేస్తాం. చాలా అంశాలు మనం సోషల్ కంటెంట్లో ఉండేటువంటి అంశాలు జీకేలో కవర్ అవుతాయి. ఎటు తిరిగి సైన్స్లో సంబంధించినటువంటి అంశాలు మనం చూసుకుంటే సరిపోతుంటుంది. అయినా కానీ మన కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుకోవాలి కాబట్టి ఖచ్చితంగా జీకేకి సంబంధించి ఒక బుక్ని దగ్గర పెట్టుకుని దాన్నే చదవండి. ఇంకా మిగతా ఏ బుక్ చదవకండి, మీ ఇష్టం, ఏ బుక్ అయినా పర్వాలేదు. దాన్నే రోజు రోజు ఒక గంట అరగంట తీసి చదువుతూ ఉండండి. మీ ఖాళీ సమయం ఎప్పుడు కుదిరితే అప్పుడు చదువుతుండండి. ఇక తర్వాత మనం గమనించుకోవాల్సింది కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్కి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నేను ఒక ఫార్ములా చెప్తాను, అదే ఫిఫ్టీన్ ఫార్ములా. అది ఏంటి ఫిఫ్టీన్ ఫార్ములా అంటే, కరెంట్ అఫైర్స్ మీరు ఇది మనకంతా ఆన్లైన్లో టెస్ట్ అనేటువంటి జరుగుతుంది. ఆన్లైన్ ఎగ్జామ్ మీకు డిసెంబర్లో కనుక జరిగింది అనుకుందాం, మనం అనుకోవడం డిసెంబర్లో జరుగుతుంది డిఎస్సి ఎగ్జామ్ ఆన్లైన్లో. అంటే ఖచ్చితంగా మీరు డిసెంబర్ నెల ముప్పయో తారీఖున ఎగ్జామ్ కనుక జరిగితే డిసెంబర్ పదిహేను వరకు ఉన్నటువంటి నుంచి, అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదిహేను నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబరు పదిహేను వరకు చదవాలి. అంటే ఇక నా ఉద్దేశం ఏంటంటే ఎగ్జామినేషన్ డేట్కి ఒక పదిహేను రోజుల ముందు జరిగినటువంటి పరిణామాలు కూడా మనకు అవసరం. ఈ రోజు ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతున్నాం అనుకో, ఇవాళ ఈ నెలలో ఎగ్జామ్ జరుగుతుంది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఇగో నిన్న ట్రంప్ మీద హత్య ప్రయత్నం జరిగింది, అది కూడా మనకు తెలిసి ఉండాలి. అలాగే భారతదేశంలో మరి ఎన్నికలు జరిగాయి కాబట్టి ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి అయ్యాడు అనేది కూడా మనకు తెలిసి ఉండాలి. ఇలాగ ఫ్రాన్స్లో జరిగిన పరిణామాలు మనకు తెలిసి ఉండాలి. అంటే చాలా రిలేటెడ్గా ఒక పదిహేను పది రోజులకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ కూడా ప్రశ్నలు అడుగుతున్నాడు ఆన్లైన్ ఎగ్జామ్స్లో. దాంతోపాటుగా పదిహేను నెలల వెనకాతలు కూడా మీరు పోవాలి. డిసెంబర్లో ఎగ్జామ్ జరిగిందంటే ఖచ్చితంగా రెండు వేల ఇరవై మూడు మీరు ఆగస్టు సెప్టెంబర్ వరకు కూడా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది ఫిఫ్టీన్ ఫార్ములా అంటాను నేను. సో డిఎస్సి ప్రిపరేషన్ చేసేవాళ్ళు జీకేకి ఎంత ప్రాధాన్యత ఇస్తారో దానికంటే కొంచెం ఎక్కువ కరెంట్ అఫైర్స్కి ఇచ్చుకొని మంచి బుక్ ఏదో ఒకటి తీసుకోవడం, అవి చదువుతూ ఉండటం, అలా చదువుతూ ఉండటమే. ఇంకా దానికి ఒక గంట గంటన్నర కేటాయించుకుని, అంటే ఎలా చూసినా మీకు జీకే కరెంట్ అఫైర్స్కి ఒక గంటన్నర రెండు గంటలు కేటాయించుకుంటూ దీన్ని మీరు ఏం చేయాలంటే డే బై డే ప్లాన్ చేసుకోండి జీకే కరెంట్ అఫైర్స్కి. అంటే ఒకటో తారీఖు మీరు చదివారు అనుకో జీకే, మళ్ళీ రెండో తారీఖున కరెంట్ అఫైర్స్ చదవండి, మూడో తారీఖున మళ్ళీ జీకే చదవండి, నాలుగో తారీఖున మళ్ళీ కరెంట్ అఫైర్స్ చదవండి. అంటే డే బై డే ప్లాన్ వేసుకోండి అనమాట. అట్లా మీరు సమయాన్ని ఎక్కువ సమయం దాని మీద పెట్టకుండా ఎక్కువ సమయాన్ని అంతా మిగతా అంశాలకు, మెయిన్ అంశాలకు, జేబులో మార్కులు అవి మన కంటెంట్ మెథడ్ ఇవన్నీ కూడా మన జేబులో మార్కులు, అలా విద్యా దృక్పథాలు, సైకాలజీ కూడా, వీటిని మనం పక్కన పెట్టకుండా డే బై డే పాలసీ మీరు కరెంట్ అఫైర్స్ జీకే విషయంలో అనుసరిస్తూ ముందుకెళ్ళినట్లయితే ఈ ఐదు ఐదు నెలల సమయం మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది విద్యార్థులారా. ఓకేనా? మరి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ మనం కొట్టాలంటే ఖచ్చితంగా ఈ నాలుగు మెట్లు చాలా కీలకం గుర్తుపెట్టుకోండి. అందులో మొదటి మెట్టు మరింత ముఖ్యం, రెండవ మెట్టు ఇంకా ముఖ్యం, మూడవ మెట్టు కూడా చాలా చాలా ముఖ్యం. సో నాలుగవ మెట్టు కొంచెం పర్వాలేదు, ఓకే. కానీ ప్రతి మెట్టు చాలా కీలకం. ప్రతి మెట్టు మీరు కరెక్ట్గా వేసుకున్నట్టయితే ప్రతి బిట్టు మీరు చేయగలుగుతారు విద్యార్థులు. స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఏ విధంగా మనం సాధించవచ్చు అనే దాని మీద నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే మురళీధర్ క్లాస్ రూమ్ అనేటువంటి నా యొక్క ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? జై హింద్.